Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అండ్ మీరు అసలు ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. సో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో ఇది ఒక జనరల్ కలెక్టివ్ టైమ్లెస్ రీడింగ్ అని చెప్పాను కదా. సో అయినా కూడా చాలామంది కామెంట్స్లో నాకు రెజొనేట్ అవ్వలేదు అని చెప్తూ ఉంటారు, నాకు మీరు చెప్పింది నాకు జరగలేదు అని చెప్తూ ఉంటారు. సో అందుకనే చెప్తున్నాను ఇది జనరల్ రీడింగ్ అని. ఓకే, అందరికీ రెజొనేట్ అవ్వదు. ఓకే, సో మీ ప్రజెంట్ అసలు మీ ప్రజెంట్ ఎనర్జీస్ అసలు ఎలా ఉన్నాయి అండ్ ఎలా ఉండబోతున్నాయి నియర్ ఫ్యూచర్లో, మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ అనేది చూద్దాం. ఓకే, టూ కార్డ్స్ ఫ్లిప్ అయినాయి. ఓకే, మూవింగ్ ఫార్వర్డ్, మీ person moving forward in life అన్నమాట. ఇప్పటి వరకు స్టక్ ఎనర్జీలో ఉన్నారు, తన పాస్ట్ని తలుచుకుంటూ బాధపడుతూ తనకేదో అన్యాయం జరిగినట్టుగా ఫీల్ అవుతూ అందరు అందరూ తనని లోన్లీగా ఫీల్ అయ్యేట్టు చేశారని ఏవేవో అనుకుని ఇంకా చాలా ఐసోలేషన్లోకి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎలాంటి స్టేజ్లో ఉన్నారంటే ఎవరికి ఎవరిని తన లైఫ్లోకి రానివ్వకూడదు అన్న ఆలోచనలో ఉన్నారు ఇప్పటి వరకు. బట్ ఇప్పుడైతే అలా లేరు. తన లైఫ్ కూడా అందరిలాగానే ఉండాలి, అందరిలాగానే హ్యాపీగా ఉండాలి, తనకి ఫ్యామిలీ ఉండాలి, ఒక లైఫ్ అనేది ఉండాలి, ఒక లైఫ్ పార్ట్నర్ అనే వాళ్ళు ఉండాలి, ఇవన్నీ ఆలోచనలు వస్తున్నాయి. ఓకే, సో వీళ్ళని చీట్ చేసి ఎవరో వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. సో అందుకే స్టక్ ఎనర్జీస్లో ఉన్నారు ఇప్పటి వరకు. సో ఎనర్జీస్ అన్ని వదిలేసి ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఇది స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ, మేష, సింహ, ధనుష్ రాశి. And four of cups in reverse. Okay, so ఈ ఫోర్ ఆఫ్ కప్స్ ఏంటంటే సడన్ అవేర్నెస్ వస్తుంది. అంటే తన లైఫ్ కోసం తనకి ఒక ఐడియా అనేది వచ్చింది. ఇప్పుడు అసలు లైఫ్ అనేది ఎలా ఉండాలి అని ఒక దానికి ఒక ప్లానింగ్ అనేది ఉండాలి అని అనుకుంటున్నారు ప్రజెంట్. ఓకే, సో అందుకే హ్యాపీనెస్ని చూస్ చేసుకున్నారు. ఆ హ్యాపీనెస్ ఎవరో చూద్దాం. ఓకే, సో ఇది కర్కాటక రాశి, strong water energy, good news.
మీ పర్సన్ ఇప్పటి వరకు సాడ్నెస్ని చూస్ చేసుకున్నారు, బట్ ఇప్పుడు హ్యాపీనెస్ని హ్యాపీనెస్సే తన లైఫ్ అని అనుకుంటున్నారు. అసలు ఆ హ్యాపీనెస్ అనేది ఎవరో చూద్దాం, ఏంటో చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. అగైన్ వృశ్చిక రాశి ఎనర్జీ. ఎమోష ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ ఉన్నారు మీ పర్సన్. ఓకే, చాలా కంట్రోల్లో ఉన్నారు. ఒక లీడర్షిప్ క్వాలిటీస్ కనిపిస్తున్నాయి. సో ఆన్సర్ రాలేదు అసలు ఆ హ్యాపీనెస్ ఎవరు అనేది, ఏంటి అనేది. Okay, new beginnings, mental clarity ఏదో రాబోతుంది మీ రిలేషన్షిప్కి సంబంధించి. న్యూ ఐడియాస్ ఏవో ఉన్నాయి మీ మైండ్, మీ పర్సన్ మైండ్లో. షార్ప్ మైండెడ్గా ఆలోచిస్తున్నారు. న్యూ బిగినింగ్స్ ఉండాలి అని తన లైఫ్లో ఆలోచిస్తున్నారు. Okay, so strong air energy, తులారాశి, మిథున్ రాశి, కుంభరాశి. ఓకే, న్యూ బిగినింగ్స్ అయితే స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. అది మీతోనా లేదా న్యూ పర్సన్తోనా అనేది కూడా చూద్దాం. న్యూ బిగినింగ్స్ మీతోనా న్యూ పర్సన్తోనా అనేది చూద్దాం. ఓకే, స్నీకీనెస్ కనిపిస్తుంది అండ్ అబ్యూజివ్ రిలేషన్షిప్స్ ఏవో కనిపిస్తున్నాయి. సో డిసగ్రిమెంట్స్ వల్ల కొన్ని గొడవలు ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్ ప్రజెంట్. మేబీ మీతో అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్తో అయి ఉండొచ్చు ఆ గొడవలు, లేదా తను ఏదైనా రిలేషన్లో ఉండుంటే ఆ రిలేషన్తో గొడవలు పడుతుండొచ్చు. అండ్ బ్రైట్ ఫ్యూచర్ అయితే చూస్తున్నారు మీ పర్సన్ ఇన్ ఫ్యూచర్. తను చాలా మారిపోబోతున్నారు ఇన్ ఫ్యూచర్. ఓకే, సో ఈ హెడేక్ అంతా వదిలేసి ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. Rebirth, strong fire energy, sun card. So new beginning. Okay, ఒక డిసిప్లిన్ పర్సన్ లాగా లైఫ్ లీడ్ చేయాలని చూస్తున్నారు. తనకున్న ఎడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి, ఇంకా ఒక toxic relationship, toxic people, toxic friends ఉంటారు చాలామంది మీ ఫ్రెండ్ మీ పర్సన్కి. ఓకే, సో అవన్నీ కూడా వదిలేసి ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు. అది మీతోనా లేదా ఇంకెవరైనా రాబోతున్నారా మీ పర్సన్ లైఫ్లోకి అనేది చూద్దాం. చాలా ఎమోషనలీ బ్యాలెన్స్డ్ ఉన్నారు మీ పర్సన్. తన ఎమోషన్స్ని బ్యాలెన్స్డ్గా ఉంచుకున్నారు.
Okay, King of Pentacles, abundance and prosperity రాబోతుంది మీ పర్సన్ లైఫ్లోకి. చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు తనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవన్నీ క్లియర్ చేయడానికి. Okay, Queen of Wands, this is third party. Okay, so third పార్టీని వదిలేసి న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. సో యాక్సెప్టెన్స్, ఫర్గివ్నెస్, వృశ్చిక రాశి, ఎమోషనల్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. సాడ్నెస్, తన పాస్ట్ని తలుచుకొని ఇంకా బాధపడుతున్నారు. ఓకే, క్లాషెస్ వస్తున్నాయి మీ పర్సన్ లైఫ్లో, మేబీ ఫ్యామిలీ మెంబర్స్తో అండ్ థర్డ్ పార్టీతో అయి ఉండొచ్చు. డిసగ్రీమెంట్స్, కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువ కనబడుతున్నాయి. అంటే మీ పర్సన్ ఎవరో మీ పర్సన్కి ఏదో చెప్తున్నారు, ఏదో డిమాండ్ చేస్తున్నారు మీ పర్సన్ నుండి, బట్ మీ పర్సన్ అది ఇవ్వడానికి ఇష్టపడట్లేదు, వాళ్ళు చెప్పింది ఒప్పుకోవడానికి ఇష్టపడట్లేదు. సో తన విష్ ఏదైతే ఉందో అది కా ఫుల్ఫిల్ అవ్వబోతుంది. లగ్జరీ లైఫ్ అయితే చూడబోతున్నారు మీ person in future. Nine of Cups, మీనరాశి, సాక్రిఫైస్ చేయబోతున్నారు that relation, that old past toxic relation. Okay, surrendering and letting go of that old relations. Change, sudden change అనేది రాబోతుంది. High priestess energy. Okay, ఇది మీ ఎనర్జీస్ వచ్చేసాయి ఇక్కడ. మీరు ఒక independent, abundant and clever person. చాలా స్పిరిచువాలిటీ ఉంటుంది మీ దగ్గర, సేక్రెడ్ నాలెడ్జ్ ఉంటుంది. మేబీ మీరు ఒక టీచర్ అయి ఉండొచ్చు, మీరు ఒక రిలీజియస్ పర్సన్ అయి ఉండొచ్చు. ఓకే, are ఇలా టారో కార్డ్ రీడర్స్ అయి ఉండొచ్చు, ఆస్ట్రాలజర్స్ అయి ఉండొచ్చు. ఓకే, సో అలాంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి మీకు మీలో ఇక్కడ. ఓకే, అండ్ మీ పర్సన్ మీ పర్సన్ ఇక్కడ బిలీవర్స్ అంటారు కదా, క్రిస్టియానిటీలోకి వెళ్ళిన వాళ్ళు వీళ్ళు, అంటే కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. మీ పర్సన్ లో అలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, కన్వర్టెడ్ క్రిస్టియన్స్. మేబీ మీ దగ్గరికి మీ మీకు ప్రపోజ్ చేయడానికి మీ పర్సన్కి అవన్నీ కూడా అడ్డొస్తున్నాయి. రిలిజియన్, ఏజ్ డిఫరెన్స్, క్యాస్ట్ అండ్ తన ప్రజెంట్ స్టేటస్. ఓకే, సో అందుకే మీ దగ్గరికి రావడానికి, మీకు ప్రపోజ్ చేయడానికి కొంచెం టైం అయితే తీసుకుంటున్నారు. బట్ ఎవరైతే కమ్యూనికేషన్లో ఉన్నారో ఈ పాయింట్స్ అన్నీ కూడా మీ పర్సన్ మిమ్మల్ని అడుగుతారు. నా స్టేటస్ ఇది, నా క్యాస్ట్ ఇది, నా రిలీజియన్ ఇది, నీకు ఓకే అయితే నేను ఫర్దర్గా ప్రొసీడ్ అవుతానని చెప్తారు మీ person. So four of swords, planning for future me person. చెప్పాను కదా ఇప్పుడే, అది స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ, తులారాశి. సో ఒక ఫూల్ ఎనర్జీలో మీ దగ్గరికి వస్తున్నారు మీ పర్సన్. అంటే నేను ఇప్పుడే చెప్పాను, జస్ట్ ఒక న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు మీతో. ఇన్నోసెంట్ ఇన్నోసెంట్ పర్సన్ మీ పర్సన్ అండ్ మీరు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఒక బ్లైండ్ ఫెయిత్తో వస్తున్నారు మీ దగ్గరికి, taking a leap of faith. Okay, so ఇవి విషయాలేమి కన్సిడర్ చేయట్లేదు తను. మీరు కూడా తనకు క్యాస్ట్, రిలీజియన్ ఇవన్నీ కూడా మీరు కూడా డిఫరెంటే ఉన్నారు, ఇద్దరు ఒక దాంట్లో అయితే లేరు. బట్ అయినా కూడా తను అవేమీ కన్సిడర్ చేయకుండా మీ దగ్గరికి నమ్మకంతో వస్తున్నారు, మీరు ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేస్తారని, తనకు ఒక న్యూ లైఫ్ ఇస్తారని. సో అది వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూద్దాం. టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో వస్తున్నారు. పెయిన్ఫుల్ ఎండింగ్స్ చూసారు మీ పర్సన్, మీ తన లైఫ్లో ఒక ఫెయిల్యూర్ అయితే చూసారు, బిట్రేయల్కి గురయ్యారు. సో మీరు ఎలా ఉంటారు అనేది డౌట్ఫుల్గా ఉంది తనకి. సో కాన్స్టెంట్గా స్పై చేస్తున్నారు, మీకు కాన్స్టెంట్గా మెసేజ్ చేయట్లేదు ఈ person, but constantly spying. Okay, so night time ఎక్కువ స్పై చేస్తున్నారు. మేబీ మీరు ఏం చేస్తున్నారో తెలుసుకోవడానికి చేస్తున్నారు మీ పర్సన్. అంటే ఆల్రెడీ చీటింగ్ జరిగింది తన లైఫ్లో కాబట్టి అవన్నీ చేస్తున్నారు. So again nine of wands, wounded వారియర్లా ఉన్నారు మీ పర్సన్. సో మీరు ఇప్పుడు మీ పర్సన్ ఎలా చే ట్రీట్ చేయాలంటే ఒక కిడ్ లాగా ట్రీట్ చేయాలి. ఒక వూండెడ్ పర్సన్ని మనం ఎలా చూసుకుంటాం అలా ట్రీట్ చేయాలి. హార్ష్ వర్డ్స్ యూజ్ చేయకూడదు మీ పర్సన్ పైన, మళ్ళీ హర్ట్ అవుతారు, మళ్ళీ దూరం వెళ్ళిపోతారు. ఓకే, సో ఈ కేర్ తీసుకోవాలి మీరు మీ పర్సన్ని హ్యాండిల్ చేసేటప్పుడు next time. So the world card, that karmic cycle, old karmic cycle end అయిపోయింది and new karmic cycle, new cycle begin అవబోతుంది. Okay, celebration of life.
లైఫ్ అంటే ఇలా ఉండాలి అని చెప్తారు మీరు. నెక్స్ట్ త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యేసరికి మీ లైఫ్ అంటే మీకు చాలా ఇష్టం అని చెప్తారు. సో అంతలా మారిపోబోతుంది మీ లైఫ్. ఓకే, ఈ పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే ఈ పర్సన్ మైండ్లో చాలా ఐడియాస్ అయితే ఉన్నాయి, అన్నీ మంచి మంచి ఐడియాసే ఉన్నాయి, కానీ అవి ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఓకే, ఎందుకు చేయట్లేదు అని అంటే ఆ ఓల్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన లైఫ్లో ఓల్డ్ రిలేషన్ అలానే అయిపోతారేమో మీరు కూడా అని మీ మీద ఎక్కువ ఎఫెక్షన్ చూపెట్టకుండా, ఎక్కువ చాటింగ్ కానీ కాల్స్ కానీ చేయకుండా కంట్రోల్లో ఉంటున్నారు. ఎందుకంటే తనకి భయం, ఈ రిలేషన్ కూడా కట్ అయ్యి మళ్ళీ బ్రేకప్ అయితే తను తట్టుకోలేరు అని తను అనుకుంటున్నారు మీ person. But anyhow in future ఈ ఎమోషన్స్ని ఎక్కువగా కంట్రోల్ చేసుకోలేరు మీ పర్సన్. ఎందుకంటే నాకు తెలిసి ఇక్కడ October seventh onwards or October fourth తర్వాత నుండి మీ పర్సన్ బిహేవియర్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. ఓకే, ఆ చేంజ్డ్ బిహేవియర్ ఎలా ఉంటుందని అంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరనమాట. ఇప్పటి వరకు మీ పర్సన్ ఎప్పుడూ కూడా మీకు వీడియో కాల్ అనేది చేయలేదు. So in future video calls చేస్తారు, గంటలు గంటలు మాట్లాడుకుంటారు. ఓకే, ఆ కమ్యూనికేషన్ కూడా చాలా డిఫరెంట్గా మాట్లాడతారు, ఎఫెక్షనేట్గా ఉంటుంది. అండ్ మీతో మ్యారేజ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఉన్నారు. అండ్ తన ఫ్యూచర్ మీతోనే చూసుకుంటున్నారు. Okay, so manifestation, strong manifestation అయితే చేస్తున్నారు. ఈ టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ వల్ల ముందుకు రాలేకపోతున్నారు మీ పర్సన్. ఈ మేనిఫెస్టేషన్ ఏంటంటే మెజిషియన్, మీ పర్సన్ దగ్గర కూడా అన్నీ ఉన్నాయి, కావాల్సినవన్నీ కూడా ఉన్నాయి మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయడానికి. బట్ ప్రాబ్లం ఏంటంటే ఏది ఇంప్లిమెంట్ అవ్వట్లేదు, చేయలేకపోతున్నారు. ఎందుకంటే due to this energy, ten of swords energy, betrayal energy, భయం, ఈ రిలేషన్ కూడా కట్ అవుతుందేమో ఓవర్ అయిపోతే అని చాలా భయంగా అయితే ఉంది. బట్ అది కొన్ని రోజులే ఉంటుంది. ఈ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని ఎక్కువసేపు ఎక్కువ రోజులు కంట్రోల్ చేసుకోలేరు. ఓకే, ఓపెన్ అప్ అవుతారు నెక్స్ట్ మంత్. సో ఇలా స్ట్రగుల్స్ అయితే ఉన్నాయి తన లైఫ్లో. కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువ కనబడుతున్నాయి తన లైఫ్లో, గొడవలు అవుతున్నాయి ఎక్కువ వాళ్ళ parents and siblings or any third party people. Five of cups, double clarification, వచ్చిన కార్డ్సే వస్తున్నాయి మనకి. Okay, six of wands, victory, victory, public recognition. Okay, మీరు ఏదైతే దేంట్లో అయితే విక్టరీ రావాలని కోరుకుంటున్నారో దాంట్లో విక్టరీ అయితే తప్పకుండా వస్తుంది.
మీ పర్సన్ ముందు కూడా చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. తన ఆప్షన్స్ అన్నీ ఓపెన్ పెట్టుకున్నారు, అయినా కూడా ఎటు వెళ్ళలేకపోతున్నారు. మైండ్ అంతా కూడా మీ వైపే ఉంది మీ పర్సన్కి. So eight of cups energy, eight of cups ఇది తన పాస్ట్. తన పాస్ట్ని వదిలి ఇలా బ్రైట్ ఫ్యూచర్ వైపు అడుగులేస్తున్నారనమాట. ఓకే, ఆ బ్రైట్ ఫ్యూచర్ ఎవరు అంటే మీరు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు మీ పర్సన్. మీతో ఉన్నంత సేపు చాలా హ్యాపీనెస్ ఉంటుంది తన లైఫ్లో. ఆ హ్యాపీనెస్నే చూస్ చేసుకున్నారు తను. ఓకే, అన్నీ వదిలేసి మీతో వెళ్ళిపోయినా కూడా తను చాలా హ్యాపీగా అయితే ఉంటారు. తన మైండ్లో ఈ ఆలోచన కూడా ఉంది, మీకోసం అందరినీ వదిలేస్తారు, అన్నీ వదిలేస్తారు ఒకవేళ మీరు అడిగితే గనక. సో అంతలా మీ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు. బట్ చాలా హార్డ్ వర్క్ అయితే ఉంది మీ పర్సన్కి. సో కంప్లీట్లీ మీ వైపు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. చాలా హెవీ వర్క్ అయితే చేస్తున్నారు బయట ఆఫీస్లో. ఓకే, సో ఇలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్. సో తను కావాలనుకున్నది ఇది, four of wands, marriage, family, kids. Okay, so ఈ పర్సన్కి కొన్ని మంచి మంచి ఐడియాస్ కూడా ఉన్నాయి. మీ మీతో కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని, లేదా మీరిద్దరూ కలిసి ఒక హౌస్ కొనుక్కోవాలని. ఓకే, అండ్ ఇవన్నీ కూడా మీతో చెప్తారు. కొలాబరేషన్ కోరుకుంటున్నారు, టీం వర్క్ చేస్తున్నారు. Team work makes dream work అన్నట్టు ఉంటుంది మీతో మీ పర్సన్కి. ఓకే, సో ప్రజెంట్ ఇలా హీల్ అవుతున్నారు. మిమ్మల్ని కూడా ఒక హీలర్ లాగా చూస్తున్నారు. ఇందాక మనకి హై ప్రీస్టెస్ ఎనర్జీస్ వచ్చాయి, అవి మీవి. మీతో మాట్లాడినంతసేపు కూడా తను చాలా హీల్ అవుతూ ఉంటారు, హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. So three of cups, near ఫ్యూచర్లో ఏదో సెలబ్రేషన్, ఒక గుడ్ న్యూస్ వినబడబోతుంది మీకు. జగ్లింగ్ బిట్వీన్ టూ థింగ్స్ మీ పర్సన్. ఈ two pentacles, two of pentacles, juggling between two of pentacles అంటే టూ ఆఫ్ పెంటికల్స్లో ఇక్కడ మీ పర్సన్ టూ ప్రాబ్లమ్స్ మధ్యన కూడా జగిల్ అవుతున్నారు. మీ పర్సన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండ్ టాక్సిక్ రిలేషన్స్తో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వాటి మధ్య జగిల్ అవుతున్నారు. ఫైనాన్షియల్ ఆపర్చునిటీ కూడా ఏదో రాబోతుంది మీకు మీ పర్సన్కి.
Ten of cups energy కావాలి మీ పర్సన్కి. మీ పర్సన్ అండ్ మీరు కూడా ఒకరి దగ్గర నుంచి ఒకరు ఇదే ఎనర్జీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Ten of cups, marriage, settlement. ఈ పర్సన్ కూడా మీతో సెటిల్ అయిపోవాలి, ఇంకా వేరే వాళ్ళు ఎవరిని తన లైఫ్లోకి రానివ్వకూడదు. అంతమందిని చూసిన తర్వాత కూడా మీలాంటి పర్సన్ని చూడడం ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ టైం అనుకోవాలి తను, అనుకుంటున్నారు తను. ఓకే, సో అందుకే మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా, మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్ లాగా, తన హ్యాపీనెస్ లాగా చూస్తున్నారు. తన లైఫ్లో ఉన్న ఒకే ఒక హ్యాపీనెస్ ఏంటి అని అంటే మీరే. సి, ఇలా న్యూ జర్నీ అయితే స్టార్ట్ చేయబోతున్నారు మీ పర్సన్. పాస్ట్ టాక్ టాక్సిక్ రిలేషన్స్ అన్నిటిని వదిలి ఇట్లా న్యూ జర్నీ అయితే స్టార్ట్ చేయబోతున్నారు మీతో. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. హార్ట్ చక్ర ఓపెన్ అయింది మీ పర్సన్కి. తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేరు, చెప్పాను కదా. ఇప్పుడు ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్ అండ్ తన ప్లాన్స్ అవన్నీ కూడా మీతో డిస్కస్ చేస్తారు, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయితే చేస్తారు. ఓకే, సో ఎంప్రెస్ ఎనర్జీలో మీరు ఉన్నారు. Nurturing, caring, abundant and independent person. King and queen. So near ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది, మీ లైఫ్ అసలు ఎలా ఉంటుందనే చూద్దాం. ఓకే, నియర్ ఫ్యూచర్లో కమ్యూనికేషన్ అయితే రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. ఒక హానెస్ట్ కమ్యూనికేషన్. ఆ కమ్యూనికేషన్ మీ రిలేషన్షిప్కి ఫౌండేషన్ అనమాట. Again communication, page of swords, new ideas, eight of pentacles. Okay, again high priestess. ఇక్కడ మీ పర్సన్ జర్నీ చేయబోతున్నారు, ఎక్కడికో వెళ్తారు. రీసెంట్లీ మీకు చెప్పే ఉంటారు లేదా చెప్పబోతున్నారు, చెప్తారు. అండ్ మీరిద్దరూ కలిసి జర్నీ చేస్తారు కొంతమంది విషయంలో, బట్ కొంతమంది విషయంలో మీ పర్సన్ ఒకటే జర్నీ చేస్తారు ఎక్కడికో. ఓకే, అండ్ ఈ రిలేషన్షిప్ మీ వైపు రాబోతుంది అని కూడా చెప్తుంది ఈ చారియట్ కార్డ్. మీ పర్సన్ ఇలా తన సిచ్యువేషన్ని తన చేతుల్లోకి తీసుకున్నారు, ఇప్పుడు ఎవరికి ఇవ్వట్లేదు. డెసిషన్స్ తీసుకునే ఏమంటారు దాన్ని, డెసిషన్స్ తన డెసిషన్స్ తనే తీసుకుంటున్నారు, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లేదు. ఇప్పటి వరకు ఇచ్చి ఇంత స్టక్ ఎనర్జీలోకి వెళ్ళిపోయారన్న బాధలో కూడా ఉన్నారు. అంటే తన లైఫ్ కోసం తను ఆలోచించుకో ఆలోచించుకోలేదు పాస్ట్లో. ఓన్లీ ఎవరైనా ఏదైనా చెప్తే వాళ్ళు తిన మంచి కోసమే చెప్పుంటారని అవే ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చారు. బట్ ఇప్పుడు అలా కాదు, తన లైఫ్ తనే డిజైన్ చేసుకుంటున్నారు. ఓకే, మీరు అండ్ మీ పర్సన్ పెట్టిన ఎఫర్ట్స్కి ఒక మంచి రిజల్ట్ అయితే రాబోతుంది, ఒక బ్లిస్ఫుల్ లైఫ్ అయితే చూడబోతున్నారు. High priestess energy, again double clarification.
మీరు ఒక హీలర్, మీరు ఒక రేకీ హీలర్ కూడా అయ్యి ఉండొచ్చు వీడియో చూస్తున్న వాళ్ళలో. ఇన్ ఫ్యూచర్ మీరు ఒక రేకీ హీలర్ కూడా అవుతారు. అండ్ మీరు పోస్ట్ చేసే వీడియోస్ అన్నీ కూడా చాలా మటుకు వైరల్ అవుతూ ఉంటాయి ఇన్ ఫ్యూచర్. ఓకే, సో ఇక్కడ మనకి లక్కీ నెంబర్ వచ్చి త్రీ. ఓకే, వీడియో కనుక మీకు రెజొనేట్ అయితే కామెంట్ సెక్షన్లో హార్ట్ సింబల్ పెట్టండి అండ్ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీన రాశి కనిపిస్తుంది. అండ్ మేష, సింహ, ధనుష్ రాశులు కనిపిస్తున్నాయి. ఓకే, అండ్ తులారాశి కనిపిస్తుంది. ఓకే, సో రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings and reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అడగచ్చు. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sharing love and light.